ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతున్నారు. గురువుగారు, మేము ఎంతో కష్టపడుతున్నాము కానీ ధనం అనేది రావడం లేదు, మాకు లక్ష్మీదేవి కృప మా మీద ఉంటుంది అని మాకు ఎలా తెలుస్తుంది, ఏదన్నా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉందా అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్ అడగడం జరిగింది. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మనకి మన ఇంట్లోనే కొన్ని సంకేతాలు ఉంటాయి. అమ్మవారు మన ఇంట్లోకి వస్తుంది, మనకు ధన రాబడి వస్తుంది అని తెలుసుకోవడానికి కొన్ని సంకేతాలు ఉంటాయి. ఆ సంకేతాలు మనం కనుక కొంచెం జాగ్రత్తగా పట్టుకోగలిగితే ఖచ్చితంగా మనం ధనం సంపాదిస్తాము, అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, వాటిని మనం ఎలా చేస్తే ఇంకొంచెం మెరుగైన ఫలితాలు వస్తాయి మీకు ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు మేము సమస్యలు చాలా ఉన్నాయి, మాకు విడివిడిగా సమాధానాలు చెప్పండి, లేకపోతే మాకు పర్టికులర్గా ఒక సమస్య గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఎన్నో వీడియోస్లో చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేవి, మీరు చేయగలిగేదాన్ని ఆచరించగలిగేదాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు ఇవన్నీ కూడా, జ్యోతిష ఉపాయాలు కానీ ఇవన్నీ కూడా నేచర్కి రిలేటెడ్గా ఉంటాయి. అంటే ప్రకృతి మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ మనం పట్టుకోవడానికి సిద్ధంగా ఉండం. ఎవరైతే ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూలో పట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారో ఆ ఇండికేషన్ని, ఆ సంకేతాన్ని మనం పట్టుకోగలుగుతామో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ప్రప్రథమంగా మీకు చెప్తాను, మీరు ఎవరైనా సరే మీరు లక్ష్మీదేవి మీకు అంటే అమ్మవారి యొక్క కృప మీ మీద ఉంది, ధనం రాబోతుంది, మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది అంటే కొన్ని సంకేతాలు వస్తాయి. అవి మీ ఇంట్లో ఉండే వాటిని, మీ చుట్టూ ఉండే వాటిని పరిశీలింపజేసుకోండి, ఒకసారి చూసుకోండి. ఆ సంకేతం మొదటిగా ఏంటంటే, మీ ఇంటి దగ్గరలో కానీ, మీ ఇంటి మొక్కల్లో కానీ, అదే మీకు చుట్టూ ఉన్న ప్రదేశంలో, అంటే మీ ఇంటి అరౌండ్ సరౌండ్ ప్రదేశంలో పిచ్చుకలు గూడు పెడతాయి. పిచ్చుకలు కొన్ని గూడు పెడతాయి. గూడు పెట్టాయి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మీకు లక్ష్మీదేవి కృప ఉంటుంది అని అర్థం. అలాగే మనకి గ్రామీణ ప్రాంతాల్లో పంట పండిన తర్వాత వడ్ల కంకి, అంటే వడ్ల కంకి తెచ్చి కడుతూ ఉంటారు పిచ్చుకలు తినడానికి అని చెప్పి చాలామంది తెలియదు. అది కట్టడం వల్ల లాభం ఏంటంటే, అలా కట్టి ఉండడం వల్ల లాభం ఏంటంటే, పక్షులు మన ఇంటికి ఆకర్షింపబడతాయి. అందులో పిచ్చుకల కోసం పెడుతూ ఉంటారు. పిచ్చుకలు కనుక గూడు పెట్టి పిల్లలు పెట్టి వెళ్ళిపోయాయా, అవి వాటిని గూడు పెట్టగానే కొంతమంది తీసేస్తూ ఉంటారు. అలా తీమాకండి. పిల్లలు పెట్టి వాటి పిల్లలు తీసుకు వెళ్ళిపోయాయా, మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కలుగుతుంది అని అర్థం. రెండవది చాలా తేలికైన ఇండికేషన్ ఇది. మీ ఇంట్లో నల్ల చీమలు, మన ఇంట్లో చీమలు ఉంటాయి, ఎర్ర చీమలు ఉంటాయి, నల్ల చీమలు ఉంటాయి. మీ ఇంట్లో కనుక నల్ల చీమలు కనుక రింగులుగా, అంటే ఒక రింగులు రింగులుగా వలయాలుగా ఒక్కొక్కసారి రౌండ్గా ఉంటాయి. మనం చీపురుతో తీసి అవతల పడేస్తుంటాం. ఒకటి గుర్తుంచుకోండి, ఎర్ర చీమలు అయితే మనకి ఇబ్బందులు ఉన్నాయని అర్థం. అదే మీకు నల్ల చీమలు అనుకోండి, మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ చేతిలో ధనం నిలబడుతుంది. లక్ష్మీదేవి అంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షం మీ మీద ఉంటుందని అర్థం. అలా వచ్చాయా మీరు చక్కగా కాస్త బియ్యాన్ని కాస్త పసుపుని వాటి దగ్గర వేయండి, నమస్కారం చేసుకోండి, ఖచ్చితంగా మీకు ధనాన్ని రావడానికి మార్గాలు వస్తున్నాయని అర్థం. అలాగే మూడో చెప్తాను, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటాయి. చాలామంది భయపడిపోతూ ఉంటారు, మా ఇంట్లో బల్లులు బాగా ఉన్నాయని కామెంట్ పెట్టి కూడా పెట్టారు. మూడు బల్లులు అంటే ఒక బల్లి, రెండో బల్లి, ఇలా మధ్యలో మూడో బల్లి, అంటే మూడు ఇలా అంటే ఒక్కొక్కసారి మన త్రిశూలం ఎలా ఉంటుంది అలా ఆకారంలో కనుక మూడు బల్లులు కనుక మీకు ఇంట్లో ఒక దగ్గర కనిపించారు, మీ లైట్ కింద కనుక ఎక్కడన్నా ఉన్నాయి అంటే మీకు రాబోయే రోజుల్లో ధనం వస్తుందని అర్థం. అలాగే ఒక బల్లి వెనకాల బల్లి పరిగెడుతూ ఉంటుంది, పురుగుల కోసం మామూలుగా లైట్ దగ్గర తిరుగుతూ ఉంటాయి. అలా ఒక బల్లి వెనకాల ఒకటి పరిగెత్తుతూ ఉన్నా మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనుకోకుండా ధనం రావడానికి అవకాశం ఉంటుందని ఇండికేషన్. మూడు బల్లులు కనుక అంటే త్రిశూలాకారంలో కనుక అలా ఉన్నాయా అనుకోకుండా, అది కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటే మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ధనం అనేది రావడానికి అవకాశం ఉందని అర్థం. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో ప్రవేశిస్తుందని అర్థం ఇది. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైనా సరే మీకు శంకునాదం ఉదయం కానీ సాయంత్రం కానీ ఎవరైనా వేరే ఇంట్లో పూజ చేసుకుంటున్నారు, శంకు ఊదే అలవాటు ఉంది, వారి నాదం వేరే వాళ్ళకి వినిపిస్తుంది అనుకోండి, మీ మనసులో ఆ సమయంలో ఏదైనా కోరిక, బలమైన కోరిక ఉండి మీరు కోరిక కనుక కోరుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారి ఖచ్చితంగా మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం. కానీ మనం వీటిని పెద్దగా పట్టించుకోం. మీరు ఆ సమయంలో మీ మనసులో కోరికని ధనం కావాలి అని బలంగా కోరుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, మనకి పక్షుల పాయింట్ ఆఫ్ వ్యూలోనే గుడ్లగూబ. చాలామంది భయపడుతూ ఉంటారు, గుడ్లగూబ రాత్రిపూట కనిపించింది, గుడ్లగూబ మా ఇంటి మీద వాలింది, లేకపోతే కొంత ఇంటిలోకి రావడం అది మంచిది కాదు. కానీ ఇంట్లోకి రావడం వల్ల ఆ కుటుంబ సభ్యులు ఎవరికో ఒక ప్రమాదం జరుగుతుంది అర్థం. అదే కనుక మీకు గుడ్లగూబ కనుక మీకు కనిపిస్తూ ఉన్నా, ఈ స్తంభం మీద ఉన్నా, లేకపోతే మీకు మీ పైనుంచి అంటే మీకు పక్క నుంచి ఇలా వెడం వైపు వెళ్ళిందనుకోండి, మీకు రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా 100కు 100% గ్యారంటీ ఇవ్వగలను. అలా వెళ్ళింది అంటే రాబోయే రోజుల్లో మీరు డబ్బులు సంపాదించగలుగుతారు, ధనం మీకు వచ్చి తీరుతుంది అని అర్థం గుడ్లగూబ కూడా. అలాగే మనకి మామూలుగా రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ముంగీస, ఏదైనా ముంగీస దారికి వెళ్తున్నప్పుడు కాళ్ళ మధ్య నుంచి వెళ్ళినా కానీ, మనకు అడ్డంగా వెళ్తూ ఉన్నా కానీ, రోజు మనకి ఎప్పుడు ముంగీస కనిపిస్తూ ఉన్నా కానీ మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం ఉందని అర్థం. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, బల్లి కనిపించినప్పుడు మీరు ఏదైనా బల్లి కనిపించినప్పుడు పర్టికులర్గా ఫలానా సమయంలో ఆ సమయంలో ఎప్పుడైనా సరే పసుపు అలాగే బియ్యాన్ని అక్షంతలు కలిపి చల్లమని చెప్పాను. లక్ష్మీదేవి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. బల్లులు అలా కనిపించినప్పుడు కూడా పర్టికులర్ సమయంలో చేయడం వల్ల కూడా అంతకుముందు వీడియోలో కూడా చేయడం జరిగింది. అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం కొన్ని చిన్న చిన్న విషయాలను కూడా మనం పట్టించుకోం. అంటే మనం ఇప్పుడు ఉన్న మానసిక స్థితి లాంటిది కాబట్టి పట్టించుకోం. ముంగిస కనిపించినా ఖచ్చితంగా మనకి ధనలాభం కలుగుతుంది. ముంగిస కాళ్ళ కింద మట్టిని తెచ్చి మనం పెట్టుకోవడం వల్ల కూడా కలిగే లాభం గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అప్పులు ఉన్న తీరిపోతాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే ముంగిస మనకి అద్భుతమైన శక్తి కలిగిన ఒక పామును చంపడానికి ఉపయోగించేదానికి కనిపిస్తుంది, కానీ అది కుబేరుడికి వాహనంగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ధనాన్ని ఆకర్షింప చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా కలలో అది కనిపించింది, కలలో ఇది కనిపించింది, గురువుగారు మాకు ధనం వస్తుందనడానికి ఇండికేషన్ చెప్తాను. మీ కలలో ఎవరికైనా సరే లక్ష్మీ అమ్మవారు మీకు రాబోతుందని చెప్పడానికి మీ కలలో నెమలి కనిపించినా, అలాగే మట్టి కుండలు కనిపించినా, అంటే కొత్తటి కుండలు కనిపిస్తున్నారు, కొంతమంది భయపడిపోతుంటారు, కుండ కనిపించింది గురువు గారు ఏదైనా ప్రమాదం అని అడుగుతూ ఉంటారు. అలాంటిది ఏమీ లేదు. కుండ కనిపించినా ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ధనం వస్తుందని అర్థం. అలాగే మీరు కొంతమంది కలలో గురువుగారు మాకు దేవాలయాలు కనిపిస్తున్నాయి, మాకు అలాగే కొన్ని వస్తువులు కనిపిస్తున్నాయి, అలాగే కొన్ని విచిత్రమైన సమస్యలు ఎదుర్కొన్నట్టుగా నీళ్ళలో దూకేసినట్టుగా కనిపిస్తున్నాయి, ఇలాంటివన్నీ అడుగుతూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోండి, లక్ష్మీ అమ్మవారు మీకు కలలో అంటే మామూలుగా అమ్మవారు డైరెక్ట్గా కనిపించినా, లక్ష్మీనారాయణులు కనిపించినా మీకు రాబోయే రోజుల్లో అమ్మవారి అనుగ్రహం ఉండబోతుందని అర్థం. మనం నెమలి కనిపించింది, అలాగే కొంతమంది మాకు గురువుగారు పాలు కనిపించాయి, పెరుగు కనిపించాయి. పాలు కనిపించినా తెల్లటి వస్తువులు ఏది కనిపించినా అది మంచిదే. కొంతమంది మనిషిని చంపేసిన గురువుగారు రక్త మాంసాలు కనిపిస్తున్నాయి, అది మంచిదే. ఒకటి గుర్తుంచుకోండి, అనుకోకుండా మనం ఏదైనా టీవీ సీరియల్ చూసి కానీ సినిమాలు చూసి కానీ మనం ఉదయం పగలపూట ఏదైనా సంఘటన చూసి ఆ సంఘటన మన కళ్ళలోకి వస్తే దానివల్ల ఎటువంటి ఫలితం ఉండదు. కానీ అనుకోకుండా వచ్చే సంఘటనలు కళ్ళలో కనుక వచ్చినట్లయితే లక్ష్మీ అమ్మవారు మనకి ఖచ్చితంగా వస్తుంది చెప్పడానికి ఈ సంకేతం అనేది ఇస్తుంది అమ్మవారు. అలాగే ఇంకొకటి అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే, మీరు ఎవరికైనా సరే మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు నిత్యం మీ దగ్గర ఉండాలి అనుకున్నప్పుడు, అంటే మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మనకు ఉండాలనుకున్నప్పుడు ఎప్పుడైనా మీ ఇంటి ప్రాంగణంలో ఉన్న తులసి చెట్టు మీద బల్లి కనుక ఉండి కనిపించిందా, అది కూడా మీకు పర్టికులర్గా దీపావళి సమయంలో అలాంటి సమయంలో కనిపించిందా, మీ ఇంటిలో ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు వచ్చి తీరుతుంది అని అర్థం. ఈ సంకేతాలు మీరు రెగ్యులర్గా ఉంటాయి. ఒకటి గుర్తుంచుకోండి, నల్ల చీమలు కనిపించాయి, మీరు వాటికి ఏదైనా పెట్టండి, కానీ వాటిని బలవంతంగా చంపేయమాకండి. ఎర్ర చీమలు కనిపించాయా తోసేయండి బయటికి, ప్రాబ్లం లేదు. కానీ నల్ల చీమలు, చిన్న చీమలు కనిపించాయా వాటికి ఆహారం పెట్టండి.
చాలా చాలా పరిహారాల్లో పితృదేవతల యొక్క రాహుకేతు ప్రభావంతో, శని ప్రభావంతో బాధపడుతున్న వారు కూడా నల్ల చీమలకి ఆహారం పెట్టండి. చాలా వీడియోలు చూడడం జరిగింది. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అమ్మవారి కృపా కటాక్షం, ఈ చిన్న చిన్న ఇండికేషన్స్ మీకు కనుక కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మీ మీద ఉండబోతుంది అర్థం. అలాగే పర్టికులర్గా మీరు పక్షులకి ఆహారం పెట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అంటే మనకి ప్రాకృతికమైన శక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, అది గుర్తుంచుకోవాలి. అమ్మవారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది కాబట్టి భయపడాల్సింది ఏమీ లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.